ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది జీవితాంతం కష్టపడినా ఎందుకెక్కడ వాళ్లం అక్కడే ఉండిపోతున్నాం? ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిసే ఉంటుంది. ఇది ఎవరిదో కథ కాదు, ఇది మన కథ. ఒక నిజం చెప్పమంటారా? మనం జీవితంలో ముందుకు వెళ్లలేకపోవడానికి కారణం మన జీతం తక్కువ అని కాదు, మనల్ని పెంచిన విధానం, మన ఆలోచనల్లో నాటుకుపోయిన కొన్ని పద్ధతులు. అదే మనల్ని తెలియకుండానే ఆపేస్తోంది. ఆ ప్రోగ్రామింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రోగ్రామింగ్ మనల్ని ఎలా ఒక కనిపించని పంజరంలో బంధిస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఇది విన్న తర్వాత మీకే అనిపిస్తుంది, అరే, ఇది నా జీవితంలానే ఉందని. నాకు బాగా తెలిసిన ఒక స్నేహితుడున్నాడు. మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం. నెల నెలా ఒకటో తారీఖున జీతం అకౌంట్లో పడిపోతుంది. సొంత ఇల్లు, కారు, చూడటానికంతా పర్ఫెక్ట్. ఎవరైనా కోరుకునే జీవితమది. అయితే అస్సలు కథ ఇక్కడే మొదలవుతుంది. ప్రతి నెలాఖరుకు లెక్క చూసుకుంటే ఏముంటుంది? పొదుపు సున్నా, గ్రోత్ అది సున్నా, స్వేచ్ఛ అస్సల్లేదు. ఆ ఒకటో తారీఖున వచ్చే ఆనందం పాతికొచ్చేసరికి ఆవిరైపోతుంది. మళ్లీ ఎదురుచూపు, మళ్లీ అదే సైకిల్. ఇది అతని తప్పని చెప్పలేం. అతని బాధ్యతారాహిత్యం అంతకన్నా కాదు. అతని జీవితం మొత్తం ఒకే ఒక్క నమ్మకం మీద నడిచింది. అదేంటంటే, రిస్కులేని సురక్షితమైన దారే సరైన దారి. ఈ ఒక్క ఆలోచనే మనందర్నీ కట్టిపడేస్తుంది. దీన్నే నేను కనిపించని పంజరం అంటాను. భద్రత కోసం వెతుక్కుంటూ తెలియకుండానే మన ఎదుగుదలని మనమే ఆపేసుకుంటాం. కష్టపడుతూనే ఉంటాం, కాని ఉన్న చోట నుంచి అంగుళం కూడా ముందుకి కదలం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ చక్రం నుంచి బయటపడాలంటే ముందు మనం డబ్బు విషయంలో ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుసుకోవాలి. ఈ పొరపాటు చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దాని ప్రభావం మన జీవితాన్నే మార్చేంత పెద్దది. ఒక్కసారి ఆలోచించండి. పేదవాళ్లకి, మధ్యతరగతి వాళ్లకి, ధనవంతులకి డబ్బుని వాడే విషయంలో అసలు తేడా ఎక్కడొస్తుంది? వాళ్ళ జీతంలోనా? కాదు, ఆలోచనలో. తేడా చాలా సింపుల్. పేదవాళ్లు డబ్బుని ఖర్చు పెడతారు. మధ్యతరగతి వాళ్లం మనం డబ్బుని ఆదా చేస్తాం, అంటే సేవ్ చేస్తాం. కాని ధనవంతులు డబ్బుని ఆదా చేయరు, దానికి ఒక సరైన దారి చూపిస్తారు. అంటే సిస్టమ్స్లో పెట్టుబడిగా పెడతారు. ఇది చూడండి, పేదవాళ్ల దారిలో డబ్బు వస్తుంది, నేరుగా ఖర్చులకు వెళ్ళిపోతోంది. అక్కడితో ఆ డబ్బు కథ అయిపోతోంది. మళ్ళీ డబ్బు వచ్చే వరకు ఆగాలి. ఇక మన కథ మధ్యతరగతి. డబ్బొస్తుంది, వచ్చినట్టే ఈఎంఐలకి, ఇన్సూరెన్సులకి, ఫిక్స్డ్ డిపాజిట్లకి ఇలా అన్నీ పోతాయి. అంటే మన డబ్బు ఒక మూసున్న గదిలో చిక్కుకుపోయినట్టనమాట. బయటికి వెళ్తుంది, కాని మళ్లీ పెరిగి లోపలికి రాదు. అక్కడికక్కడే బందీ అయిపోతుంది.
ఇప్పుడు ధనవంతుల దారి చూడండి. వాళ్ళ దగ్గరకు డబ్బు వస్తుంది. అది నేరుగా ఆస్తుల్లోకి వెళుతుంది. ఆ ఆస్తులు ఇంకా ఎక్కువ డబ్బుని సంపాదించి పెడతాయి. ఇక్కడ డబ్బు మనకోసం పనిచేస్తుంది. ఇదొక చక్రం లాంటిది. డబ్బు వెళ్ళి ఇంకా డబ్బుని తీసుకుని తిరిగొస్తుంది. ఒక్క విషయం గమనించండి. ఇది తెలివితేటల విషయం కాదు. ఇది మనకు నేర్పిన వైరింగ్. మనల్ని అలా పెంచారు. కాబట్టి ఎవ్వర్నీ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఈ వైరింగ్ని మార్చుకుంటే చాలు. ఇంతకీ ధనవంతులు వాడే ఆ సిస్టమ్ అంటే ఏంటి? అది కేవలం డబ్బుని దాచిపెట్టడం కాదు, డబ్బుతో పని చేయించడం. ఆ తేడా ఏంటో ఇప్పుడు ఇంకాస్త లోతుగా చూద్దాం. ఒక్క ప్రశ్న మనల్ని మనం అడుక్కోవాలి. మనం రోజూ ఉదయం నుంచి రాత్రి వరకు ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం, అది నిజం. కాని మన డబ్బు మనకోసం కష్టపడుతుందా? మనలాగే అది కూడా పనిచేస్తుందా? మనం ఎప్పుడూ కోరుకునే భద్రత మనకు ప్రశాంతతనిస్తుంది, ఇది నిజమే. కాని అదే భద్రత మన ఎదుగుదలని, మన గ్రోత్ని పూర్తిగా ఆపేస్తుంది. ఇది చాలా పెద్ద నిజం. సరే, ఇదంతా బాగానే ఉంది. మరి ఈ పంజరం నుంచి బయటపడటం ఎలా? దారి చాలా సులభం. మన స్వేచ్ఛ కోసం మనం వెయ్యాల్సిన మొదటి అడుగు ఏంటో ఇప్పుడు చెప్తాను. మనం చేయాల్సింది కేవలం మూడు చిన్న పనులు. మొదటిది, మనం అడిగే ప్రశ్నను మార్చడం. రెండవది, ఒక చిన్న విత్తనం నాటడం. మూడవది, ఒక కఠిన నిజాన్ని అర్థం చేసుకోవడం. మొదటి అడుగు మన ఆలోచనా విధానాన్ని మార్చడం. డబ్బు ఎలా సేవ్ చేయాలి అని అడగడం మానేసి, నా డబ్బును ఎక్కడ పెట్టుబడిగా పెడితే అది పెరుగుతుంది, దానికి ఒక మొక్కలా ఎలా నీళ్లు పోయాలి అని అడగడం మొదలుపెట్టాలి. రెండవది, ప్రతీ నెల మనకు వీలైనంత చిన్న మొత్తాన్ని ఒక ఆస్తిలో పెట్టుబడిగా పెట్టాలి. అది మన ఆదాయాన్ని పెంచే ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం కావచ్చు, లేదా ఒక చిన్న డిజిటల్ ప్రోడక్ట్ కావచ్చు, స్టాక్ మార్కెట్లో ఒక చిన్న షేర్ కావచ్చు. ఏదైనా సరే మన డబ్బుని పనిలో పెట్టాలి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి. జీతంతో మనం ఒక జీవితాన్ని నిర్మించుకుంటాం, బ్రతుకుతాం. కానీ సిస్టమ్స్తో, అంటే వ్యవస్థలతో మనం సంపదలు సృష్టిస్తాం. జీవితానికి సంపదకు చాలా తేడా ఉంది. చివరగా మీతో ఒక చాలా ముఖ్యమైన, మన జీవితాన్ని మార్చే నిజం చెప్పాలి. నెమ్మదిగా, ప్రశాంతంగా వినండి.
ఒక్క మాట, ఇది మనసులో బలంగా నాటుకోవాలి. మన డబ్బు మనకోసం పనిచేయటం మొదలుపెట్టలేదంటే దాని అర్థం ఒక్కటే, మనం జీవితాంతం డబ్బు కోసం పని చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఆలోచించండి, మన డబ్బు మనకోసం పనిచెయ్యాలా, లేక మనమే దానికి బానిసలా ఎప్పటికీ పనిచేస్తూ ఉండాలా? ఈ ఒక్క నిర్ణయమే మన భవిష్యత్తును మారుస్తుంది.